హాయ్ అండి, అందరు ఎలా ఉన్నారు? Welcome to Rosy Moon divine tarot. Today వచ్చేసి మీ person current feelings and next action. ఇప్పుడు ఈ క్షణం మీ పర్సన్ కరెంట్ ఫీలింగ్స్ ఏంటి అండ్ వాళ్ళ నెక్స్ట్ స్టెప్ ఏంటి, మీ విషయంలో మీ పర్సన్ నెక్స్ట్ ఏం చేయబోతున్నారు అండ్ ఏం యాక్షన్ తీసుకోబోతున్నారు, ఇప్పుడు వాళ్ళు ఏం ఆలోచిస్తున్నారు అనేది చూద్దాము. సో మీ person current energy, next action, current feelings. So మీ ఎనర్జీస్ కూడా చెక్ చేస్తాను. ఫస్ట్ అయితే మీ పర్సన్ కరెంట్ ఫీలింగ్స్ చూద్దాము. సో ఇది అందరికీ వర్తిస్తుందండి. Male, female, married, unmarried, extra relations, lovers, secret crush ఉన్నా కూడా, సో నో కాంటాక్ట్లో ఉన్నా, సపరేషన్లో ఉన్నా, బ్లాకులు చేసుకున్నా, సో మీ పర్సన్ గురించి మీరు తెలుసుకోవాలనుకుంటున్నా ఈ వీడియో చూడొచ్చు. సో మీ పర్సన్ ఏమి 3 టైమ్స్ అనుకుని వీడియో చూడండి. యూనివర్స్, మా వ్యూవర్స్ యొక్క పర్సన్స్ కరెంట్ ఫీలింగ్స్ ఏంటి, మా వ్యూవర్స్ గురించి, మా వ్యూవర్స్ యొక్క persons current feelings and next action. So ఇక్కడ మీ పర్సన్ మళ్ళీ తిరిగి మిమ్మల్ని కావాలనుకునేది మాత్రం కనిపిస్తుంది. Because వాళ్ళు మీ విషయంలో మిమ్మల్ని మంచిగానే అనుకుంటున్నారు అండ్ మీ విషయంలో పాజిటివ్ వైబే ఉంది అండ్ మిమ్మల్ని మిస్ అవుతున్నారు, మీ గురించి ఆలోచిస్తున్నారు, మళ్ళీ మీతో కలవాలని వాళ్ళకి అనిపిస్తూ ఉంది. మిమ్మల్ని చాలా అంటే మీరు వాళ్ళకి సపోర్ట్ చేశారండి. ఇక్కడ కొంతమందికి మనీ పరంగా సపోర్ట్ చేశారు, మీరు వాళ్ళకి కానీ వాళ్ళు మీకు కానీ మనీ పరంగా బాగా సపోర్ట్ చేశారనమాట. కొంతమందికి మనీ సపోర్ట్ ఇచ్చారు, కొంతమందికి ఏదైనా మీరు ఒక సపోర్ట్గా మీ పర్సన్కి మీరు చాలా అట్రాక్టింగ్గా కనిపిస్తూ ఉంటారు. సో ఓవర్ థింక్ చేస్తున్నారు, ఆలోచిస్తున్నారు, వాళ్ళకి ఏవో భయాలు, ఏవో ఆలోచనలు, ఏవో థింకింగ్లు ఉన్నాయి. అంటే మీ దగ్గరికి వస్తే సమ్ ఏమైనా ప్రాబ్లమ్స్ వస్తాయని కానీ అండ్ లేదా ఫ్యామిలీ కానీ థర్డ్ పార్టీ సిచ్యువేషన్లో కానీ ఉండి ఉండొచ్చు. మీ ఇద్దరి మధ్య జరిగిన గొడవల గురించి ఓవర్ థింక్ అండి. సో ఈ పర్సన్ కూడా ఓవర్ థింక్ చేస్తున్నారు, మీ గురించి ఆలోచిస్తున్నారు. సో వీళ్ళకి ఏంటంటే ఇంకా ఈ రిలేషన్ని ముందుకు తీసుకెళ్ళాలి అనేది ఒక హోప్ ఉంది. ఇంకా ఫ్యూచర్ని చూస్తున్నారు మీతో వీళ్ళు, అంటే ఇంకా కంటిన్యూ చెయ్యాలి అనే ఆశ అయితే ఉంది. సో ప్రస్తుతానికి అలా ఉన్నారు సైలెంట్గా. వాళ్ళకి మనసులో మీ మీద ఫీలింగ్స్ ఉన్నాయి, ఇంకా కలవాలనే ఉద్దేశం ఉంది. అయినా కూడా పైకి మాత్రం సైలెంట్గా ఎందుకుంటున్నారు అంటే సో వాళ్ళ ఫీలింగ్స్ని కంట్రోల్ చేసుకుంటున్నారు. మీరు కంట్రోల్ చేసుకోలేకపోతున్నారు, వాళ్ళు కంట్రోల్ చేసుకుంటున్నారు. అదే మీకు మీ పర్సన్కి ఉన్న తేడా. సో కానీ మీ పర్సన్ ఎంతో కాలం మీకు దూరంగా అయితే డెఫినెట్లీ ఉండలేరు. ఎందుకంటే మీ పర్సన్ని మీరు చాలా బాగా అట్రాక్ట్ చేస్తున్నారు. మీ అందం కానీ, మీరు వాళ్ళకి ఇచ్చిన సపోర్ట్ కానీ, మీకు చాలా అట్రాక్ట్ అవుతున్నారండి. సో ఈ పర్సన్ మీతో మళ్ళీ కంటిన్యూ చేయాలనుకుంటున్నారు. మీ పర్సన్కి 2 ఆప్షన్ ఉండి ఉండొచ్చు. 2 ఆప్షన్స్ మధ్య మిమ్మల్ని సెలెక్ట్ చేయాలా, వాళ్ళని సెలెక్ట్ చేయాలనుకుని ఉండొచ్చు. ఫ్యామిలీ మీరు, థర్డ్ పార్టీ మీరు, అదర్ ఆప్షన్ మీరు. సో ఏదైనా ఈ పర్సన్ ఒక స్టెప్ మీ వైపు వేయడానికి రెడీగా ఉన్నారు. సో ఈ పర్సన్ ఎటువైపు అడిగేయాలో అర్థం కావట్లేదు. ఫ్యామిలీయా మీరా, మీరా సిచ్యువేషనా, మీరా థర్డ్ పార్టీయా, మీరా సొసైటీయా, ఈ విధంగా. కానీ ఎక్కువ మీ వైపు అడిగేసే ఛాన్సెస్ ఎక్కువగా కనిపిస్తున్నాయి. ఎందుకంటే మీ మధ్య ఫిజికల్ బాండింగ్ చాలా స్ట్రాంగ్గా ఉంది. కొంతమందికి అయితే ఫిజికల్ కనెక్షన్ అనేది చాలా స్ట్రాంగ్గా కనిపిస్తుంది. కానీ కలవాలని అనుకుంటున్నారు, బట్ కలవలేకపోతున్నారు. ఇక్కడ మిమ్మల్ని వదిలేయాలా కలిసి ఉండాలా అని డిసైడ్ తీసుకోలేకపోతున్నారు. అంటే ఏ డిసిషన్ అనేది తీసుకోలేదు. యాక్చువల్గా ఈ పర్సన్ డిసిషన్ తీసుకోలేదు, కానీ మిమ్మల్ని కలవాలి అని ఇంటెన్షన్ అయితే ఉంది. బట్ ఎందుకు డిసిషన్ తీసుకోలేదు అంటే మీ మధ్య ఉన్న గొడవల ద్వారా ఇంకా ఈ పర్సన్ అంటే ఎప్పుడు కలవాలనే ఆశ అయితే ఉంది, బట్ ఎప్పుడు కలవాలి అనేది డిసైడ్ అవ్వలేదు అనమాట. ఇంకా అంటే ఎప్పుడు యాక్షన్ తీసుకోవాలి, యాక్షన్ తీసుకోవడానికి ఎప్పుడు అనేది ఇంకా వాళ్ళు స్ట్రక్లోనే ఉన్నారు, ఆలోచిస్తున్నారు. వాళ్ళ ముందు ఏ దారి కనిపించట్లేదు. మీ మధ్య జరిగిన పాస్ట్ హర్ట్ ఉంది. ఇక్కడ మీ పర్సన్ని మీరు హర్ట్ చేయడం కానీ, మిమ్మల్ని మీ పర్సన్ హర్ట్ చేయడం కానీ, బాగా హర్టింగ్ మాటల ద్వారా, చేష్టల ద్వారా ఒకరిని ఒకరు హర్ట్ చేసుకోవటం, హార్ట్ బ్రేక్ సిచ్యువేషన్ అయితే కనిపిస్తున్నాయండి. బట్ ఒక హోప్ కూడా ఉంది ఇక్కడ. సో మీ పర్సన్కి మీరు స్పెషల్గానే కనిపిస్తూ ఉన్నారు. వాళ్ళకి ఏంటంటే వాళ్ళు మీ లైఫ్లో రావాలి అనుకున్న టైంలో అయితే వస్తారు. సో ప్రస్తుతానికైతే ఇంకా డిసైడ్ అయితే అవ్వలేదు, కానీ రావాలని డిసైడ్ అయ్యారు, బట్ ఎప్పుడు అనేది డిసైడ్ అవ్వలేదు. సో ఇంకా పాస్ట్ పెయిన్ ఉంది. ఎప్పుడు అంటే వాళ్ళు ఇంకా పూర్తిగా మీ మధ్య ఉన్న కొన్ని డిస్టర్బెన్స్ని మర్చిపోతారు. అది కూడా మర్చిపోతారు, అది కూడా చెప్తున్నాను. సో మర్చిపోతారు, మర్చిపోవడానికి కొంచెం టైం పట్టిద్ది. ఇంకొంచెం వాళ్ళు హీల్ అవ్వాలి. వాళ్ళు హీల్ అయిన తర్వాత మీతో కమ్యూనికేషన్ చేస్తారు, వాళ్ళకి ఒక క్లారిటీ వస్తుంది. సో వీలైతే మీరు మాట్లాడి కన్విన్స్ చేయడానికి ట్రై చేయండి. ఒకవేళ మీరు మాట్లాడినా లేకపోయినా వాళ్ళకి వాళ్ళైనా కన్విన్స్ అవుతారు అండ్ వాళ్ళకైనా క్లారిటీ వస్తుంది. ఎందుకంటే ఎక్కువ స్టెప్ మీతో కలిసి వేయడానికే ట్రై చేస్తున్నారు. సో ఇప్పుడు కూడా మీరు అర్థం చేసుకుంటారో లేదో అని కొంచెం మిమ్మల్ని అపార్థం చేసుకొని ఉండొచ్చు. అంటే మళ్ళీ వాళ్ళని అర్థం చేసుకోకుండా మళ్ళీ మీరేమైనా ఇగ్నోర్ చేస్తారేమో అనుకోవచ్చు. లేదు, మీరు ఎమోషనలే వాళ్ళని అర్థం చేసుకుంటారనేది వాళ్ళకు కూడా అర్థమయ్యేలా చెప్పండి. అంటే కొంతమందికి మీ బిహేవియర్ ద్వారా మళ్ళీ మీరు వాళ్ళని అర్థం చేసుకుంటారో లేదో అని వాళ్ళకి అనిపించవచ్చు. సో మీరు అర్థం చేసుకుంటారు, వాళ్ళకి మళ్ళీ అలాంటి బాధ కలిగించరు. సో ఇక్కడ నమ్మకం లేకపోతే కనుక వాళ్ళకి మీ మీద నమ్మకాన్ని కలిగించండి, మీ మధ్య అలాంటి గొడవలు రావు అని. సో వాళ్ళకి అర్థమయ్యేలా చెప్పండి. సో ఈ పర్సన్ కొద్దిగా టైం తీసుకుంటారు, కానీ మీ రిలేషన్ని మళ్ళీ కంటిన్యూ అయితే చేస్తారు. సో కొంచెం హీల్ అవ్వడానికి కొంచెం టైం పడుతుంది అంతే.
సో అదర్వైజ్ మీ పర్సన్ రెడీగానే ఉన్నారు, బట్ రావటానికి రెడీగా ఉన్నారు. ఎప్పుడు అనేది అంటే రావాలని డిసైడ్ అయ్యారు, బట్ ఎప్పుడు అనేదానికి కొంచెం హీల్ అవ్వాలి వాళ్ళు. వాళ్ళు హీల్ అయిన తర్వాత వస్తారు, నెక్స్ట్ మంత్ కానీ ఆ పై మంత్ కానీ. సో ఎనర్జీస్ బాగుంటే ఆగస్ట్ మంత్లో ఎండింగ్లోకి వచ్చేస్తారు, లేదా కొంచెం ఇంకా ఎనర్జీ స్లోగా ఉంటే టైం పట్టొచ్చు. అదర్వైజ్ వీళ్ళు రావాలని డిసైడ్ అయిపోయారు, బట్ వాళ్ళకి ఎప్పుడు ఇంకొంచెం హీల్ త్వరగా అయితే వచ్చేస్తారనమాట. సో మీ ఫీలింగ్స్ చూద్దాము. యూనివర్స్ మా వ్యూవర్స్ యొక్క కరెంట్ ఫీలింగ్స్ ఏంటి, మా వ్యూవర్స్ యొక్క పర్సన్స్ గురించి. సో మీకు వాళ్ళ మీద క్లారిటీ లేకపోతే కనుక క్లారిటీ కావాలి అని అనుకుంటున్నారు. చాలా బర్డెన్ మోస్తున్నారు. ఈ రిలేషన్లో మీకు చాలా బాధలు ఉన్నాయి, కానీ ఈ రిలేషన్ని మాత్రం వదలాలనుకోవట్లేదు. అండ్ సపరేషన్లో ఉన్నారు కొంతమంది, నో కాంటాక్ట్లో ఉన్నారు, బ్లాక్లో ఉన్నారు, సైలెన్స్లో ఉన్నారు, మాట్లాడుకోకపోయినా సరైన సఖ్యతగా లేరు, బట్ కలవాలనుంది. ఈ రిలేషన్లో ఇంకా మీరు మీ పర్సన్ గురించి ఆలోచిస్తున్నారు, మిస్ అవుతున్నారు. సో ఎప్పుడెప్పుడు ఈ పర్సన్తో కమ్యూనికేట్ చేయాలనుకుంటున్నారు, బట్ మీ పర్సన్ సైలెన్స్ మీకు నచ్చట్లేదు. మళ్ళీ ఈ రిలేషన్ని కలవాలి అని అయితే మీకు ఉందండి. డెఫినెట్లీ లాంగ్ టర్మ్ చూస్తున్నారు, బట్ లాంగ్ టర్మ్ సాధ్యం కాదేమో, ఈ పర్సన్ నాతో లైఫ్ లాంగ్ ఉంటారో లేదో అని మీ డౌట్ అనమాట. సో మీకైతే డౌట్ ఉంది, ఈ పర్సన్ అసలు ఉంటారా లేదా, లైఫ్ లాంగ్ ఉంటారా లేదా అని. ఉండాలని ఉంది కానీ ఉంటారో లేదో మీకు డౌట్గా ఉంది ఈ పర్సన్ మీద. అంటే ఈ పర్సన్కి మీకు జరుగుతున్న సిచ్యువేషన్స్ వల్ల అలా అనిపిస్తుంది. మూవ్ ఆన్ అయిపోవడానికి కొంతమంది ట్రై చేస్తున్నారు, బట్ అవ్వలేకపోతున్నారు. అయ్యే వాళ్ళు అయ్యే ఛాన్సెస్ ఉన్నాయి ఈ ఎనర్జీలో, బట్ కొంతమంది ఏంటంటే ఇంకా ఎమోషనల్గా ఎదురు చూస్తున్నారు. సో ఎవరైతే ఎమోషనల్గా ఎదురు చూస్తున్నారో, ఎవరైతే ఇంకా మీ పర్సన్ని కావాలనుకుంటున్నారో, సో డెఫినెట్లీ మీ పర్సన్ కూడా వస్తారు. కొంచెం మీ పర్సన్ టైం తీసుకుంటున్నారు. అదర్వైజ్ మీకు మీ పర్సన్తో మీకు హ్యాపీగా ఉండాలనే ఉంది. అండ్ మీరు బాధపడుతున్నారు కానీ రిలేషన్ని వదలాలనుకోవట్లేదు. కొంతమందికి మూవ్ ఆన్ ఎనర్జీలు ఉన్నాయి, వాళ్ళు ఎవరో కానీ కొంతమంది మూవ్ ఆన్ అవ్వాలని అనుకుంటున్నారు. ఎందుకంటే మీ సెల్ఫ్ రెస్పెక్ట్ మీద, మీ సెల్ఫ్ రెస్పెక్ట్ మీకు అంత మరీ తగ్గించుకొని ఉంటారని కొంతమందికి అయితే లేదు. బట్ అదర్వైజ్ ఇంకొంతమందికి అయితే బాగా ఎమోషనల్గా కనెక్ట్ అయ్యి ఈ రిలేషన్ని వదలలేకపోతున్నారు. ఈ రిలేషనే మీకు ఒక బలహీనత అయిపోయింది. సో ఈ రిలేషన్ని వదలలేక ఇంకా ఈ రిలేషన్ని ఇంకా రీస్టార్ట్ చేయాలి, ఇంకా ఈ రిలేషన్ తిరిగి రావాలని అయితే కోరుకుంటున్నారు. ఓకేనా? సో ఎక్కువ మంది కంటిన్యూ చేయాలనే ఖాతాలోనే ఎక్కువ మంది కంటిన్యూ చేయాలని అనుకుంటున్నారు. ఈ రిలేషన్లో ఇంకా రీబర్త్ అవ్వాలి అంటే కంటిన్యూ అవ్వాలి అనుకుంటున్నారు. సో మీ పర్సన్ కూడా కంటిన్యూ అవ్వాలని అనుకుంటున్నారు. సో ఇద్దరు అనుకుంటున్నారు కాబట్టి మనం చూద్దాము, రీయూనియన్ లేని వాళ్ళకి రీయూనియన్ అవుతుందా లేదా, అండ్ ఆల్రెడీ కలిసి ఉండి సరిగా మాట్లాడుకోకపోతే అండ్ ఫ్యూచర్ ఆల్సో చూద్దాము. యూనివర్స్ మా వ్యూవర్స్ యొక్క పర్సన్స్తో మా వ్యూవర్స్కి రీయూనియన్ అండ్ ఫ్యూచర్.
సో దూరం దూరంగా ఉంటున్నా, స్టక్లో ఉన్నా, మాట్లాడుకోకపోయినా కూడా ఒకరి గురించి ఒకరు పాజిటివ్గానే ఆలోచించుకుంటున్నారు. కలవాలని ఉంది, ఒకరితో ఒకరుంటే సంతోషంగానే ఉంటారు. మీ ఇద్దరి మధ్య ప్రేమ ఉందండి. సో త్వరగా హీల్ అయ్యే ఛాన్సెస్లు కూడా ఉన్నాయి. సో డెఫినెట్లీ మీ మధ్య ఈగో క్లాషెస్ ఉన్నాయి, కొద్దిగా తగ్గించుకోండి. ఒకరిని వదిలి ఒకరు ఎవరు కూడా ఒకరి వదులుకోవాలి అనేది ఎవరికీ లేదు. ఇద్దరికి ఒకరంటే ఒకరికి ఇష్టం ఉంది. మీ పర్సన్కి మీరంటే ఇష్టం, మీకు మీ పర్సన్ అంటే ఇష్టం. సో మీ ఇద్దరి మధ్య ఈగో క్లాష్లు, third party issues, family issues, గొడవలు, మీ ఇద్దరి మధ్య మిస్అండర్స్టాండింగ్ ప్రాబ్లమ్స్ ఉన్నాయి. సో మీరు మళ్ళీ కలిసే అవకాశం చాలా 90% ఉంది, ఓకేనా? సో క్లెయిమ్ చేసుకోండి, డెఫినెట్లీ కలుస్తారు. ఈ ఆగస్ట్ ఎండింగ్ లోపు కలవచ్చు, లేదా కొంచెం లేట్ అయినా కానీ డెఫినెట్లీ మీరు కలిసి తీరుతారు. ఎందుకంటే చాలామందికి, ఎందుకంటే ఎక్కువ మంది కలిసే ఛాన్సెస్ ఉన్నాయి. సో జనరల్ రీడింగ్ కాబట్టి మ్యాక్సిమం సెట్ అవుతుంది, ఓకేనా? సో ఇంకా పర్సనల్ రీడింగ్ కూడా కావాలంటే తీసుకోండి, డౌట్ ఉంటే కనుక. ఏంటంటే రీయూనియన్ ఎనర్జీ అంటే కలిసి హ్యాపీగా ఉండే మూమెంట్స్ చాలా స్ట్రాంగ్గా కనిపిస్తున్నాయి, ఓకేనా? సో లేట్ అవ్వచ్చు కానీ సో ఖచ్చితంగా కలిసే అవకాశాలు ఎక్కువగా కనిపిస్తున్నాయి. సో ఇప్పుడైతే క్లెయిమ్ చేసుకోండి, కామెంట్లో 333 అని పెట్టండి. ఎక్కువగా మీకు ఏంజల్స్ నెంబర్స్ కనిపిస్తూ ఉంటాయి అండ్ బటర్ఫ్లైస్ కనిపిస్తాయి. మీ పర్సన్ మీకు డ్రీమ్లోకి వస్తూ ఉంటారు. ఎందుకు చెప్తుంటానంటే మీకు ఒక వచ్చినప్పుడు మీకు అర్థం కాదు కదా ఎందుకు వచ్చారు కలలో, ఎందుకు బటర్ఫ్లైస్ కనిపిస్తున్నాయి అంటే మీ బాధ మొత్తం పోతుంది, త్వరలో మీరు హ్యాపీగా ఫీల్ అవుతారని బటర్ఫ్లైస్ కనిపిస్తూ ఉంటాయి, ఓకేనా? అలాగే ఏంజల్స్ నెంబర్స్ కూడా మీకు ఏదో చెప్తూ ఉంటారనమాట. సో అది కూడా పాజిటివ్ సైన్. 333, 444, 333లో ఏవైనా సరే. సో ఇప్పుడైతే 333 అని కామెంట్లో పెట్టి అండ్ క్లెయిమ్ చేసుకోండి. వీడియోని లైక్ చేయండి, మీకు పాజిటివ్ వైబ్స్ కనెక్ట్ అవుతాయి. సో సబ్స్క్రైబ్ చేసుకోకపోతే ప్లీజ్ సబ్స్క్రైబ్ చేసుకోండి. నేను వీడియో పోస్ట్ చేయగానే మీకు నోటిఫికేషన్ వస్తుంది. మీ ఫ్రెండ్స్ ఎవరైనా ఉంటే వారికి షేర్ చేయండి. మన వీడియో చాలా మోటివేషనల్గా ఉంటాయి. ఎవరికైనా పర్సనల్ రీడింగ్ కావాలంటే వీడియోలో టైటిల్లో నెంబర్ కనిపిస్తుంది కదా, సో కాల్ కానీ మెసేజ్ కానీ చేయండి, ఓకేనా? Thank you so much.